హలో అండి, welcome back to Andhra fusion. నేను మీ దీప్తి. ఈరోజు మీకు నేను చికెన్ తందూరి ఒక డిఫరెంట్ స్టైల్లో చేసి ఎలా చేయాలో చెప్తాను. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది. దీనికి ముందుగా నేను ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు, ఇలాగా గట్టి పెరుగు తీసుకున్నాను అనమాట. అండ్ దీనికి రెండు టేబుల్ స్పూన్ల టమాటో సాస్, మీరు టమాటో కెచప్ కూడా వాడుకోవచ్చు. అండ్ రెండు టేబుల్ స్పూన్ల తందూరి మసాలా, ఇది నేను మార్కెట్లో దొరికేదే తీసుకున్నానండి. మీ దగ్గర తందూరి మసాలా మీరు ఇంట్లో చేసుకుని ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అండ్ ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్ లేకపోతే వేరే ఆయిల్ అన్నా వేసుకోండి, కానీ మస్టర్డ్ ఆయిల్ టేస్ట్ చాలా బాగుంటుంది తందూరికి. దీన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేటట్టు విస్కర్తో కలుపుకుంటే మీకు బాగా మిక్స్ అవుతుంది. సో విస్కర్తో కలుపుకోవటానికి ట్రై చేయండి మ్యాక్సిమం. మీ విస్కర్ లేకపోతే మామూలుగా మామూలు గరిటతో కలుపుకోండి దీన్ని. ఇప్పుడు మీరు కారం నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, మీకు కావాల్సినంత కారం వేసుకోండి. అండ్ ఉప్పు కూడా మీకు తగినంత వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఇదంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అర కేజీ చికెన్ని ఇలాగా బాగా క్లీన్ చేసేసుకుని టెండరైజ్ చేసుకున్నానండి. అండ్ దీనికి నేను కొంచెం లైట్గా ఇలా స్లిట్స్ ఘాట్లు పెట్టుకున్నాను అనమాట చికెన్కి. నేను ఇవి నేను బిర్యానీ ముక్కల్లాగా పెద్ద పెద్దగా కొయ్యించుకున్నాను. మీరు లెగ్స్ కావాల్స్తే లెగ్స్, క్వార్టర్స్ కావాల్స్తే క్వార్టర్స్ అలాగైనా తెచ్చుకుని చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను మొత్తం ఒక హోల్ చికెన్ని లోంచి ఒక ఐదు వందల గ్రాములు అర కేజీ తీసుకుని దాన్ని స్లిట్ చేయించుకున్నాను అనమాట, పెద్ద పెద్ద ముక్కలు. దాని అంతా ఈ ఈ మ్యారినేషన్లో వేసేసి బాగా కోట్ చేసుకోండి చికెన్కి. బాగా మెత్తగా బాగా ఎక్కువ కలుపుకుంటా చేసుకోండి ఇలాగా. మీకు ముక్కకంతా బాగా పట్టాలండి మ్యారినేషను, దానివల్ల కొంచెం బాగానే ఎక్కువగా ఇలాగా కలుపుకోండి. ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక పన్నెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా వస్తుంది మీకు. పన్నెండు గంటలు మీరు చేయలేకపోయినా ఒక రెండు టు మూడు గంటలన్నా పెట్టుకోండి మినిమం. ఇలాగ ఆఫ్టర్ నేను ఒక ట్వెల్వ్ అవర్స్ తర్వాత తీసుకున్న తర్వాత ఇలాగ చూడండి, పెరుగంతా కూడా చికెన్లోకి మొత్తం పీల్చేసుకుంది, ఆ గ్రేవీ అంతా గట్టిపడిపోయింది ఇక్కడ. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో ఒక బొగ్గు ముక్క తీసుకుని ఆ బొగ్గులో జస్ట్ కొంచెం ఫ్యూ డ్రాప్స్ మీకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా వేసుకోండి. బొగ్గుని బేసిక్గా వేడి చేసి మీరు ఆ బొగ్గుని ఇలా ప్లేట్లో పెట్టుకుని ఇలా వేడి చేసుకుని దానిపైన కంప్లీట్గా మూత కవర్ చేసేసేయండి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచేసి తర్వాత మూత తీస్తే ఇప్పుడు ఆ కోల్లో ఉన్న పొగంతా కూడా దాంట్లో చికెన్లోకి పట్టి మనకి తందూరి ఫ్లేవర్ వస్తుందండి దీన్ని చేయడం వల్ల ఇలాగా. ఇప్పుడు నేను ఎయిర్ ఫ్రైయర్ తీసుకుని ఇలాగ మొత్తం పేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ లేకపోతే ఓవెన్ వాడుకోవచ్చు, ఓవెన్ లేకపోతే ప్యాన్ ఫ్రై అన్నా కూడా చేసుకోవచ్చు దీన్ని కంప్లీట్గా, ప్రాబ్లం లేదు మనకేమి. జస్ట్ ప్యాన్లో పెట్టేసుకుని వే చికెన్ వేగే వరకు ఈచ్ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఓవెన్లో, నాకు డబుల్ లేయర్, ఇది డబుల్ ఓవెన్ అండి. సో దానివల్ల ఏంటంటే నేను ఇలాగ రెండిట్లోని ప్యాచ్ల కింద పెట్టుకుంటున్నాను. అండ్ నేను ఎయిర్ ఫ్రైయర్ దీన్ని three seventy five degrees Fahrenheit లేదా వన్ నైంటీ ఫైవ్ డిగ్రీస్ మీకు సెంటిగ్రేడ్, మీరు ఎలాగన్నా చేసుకోవచ్చు. అండ్ దీన్ని నేను నైన్ మినిట్స్ పెట్టుకుంటున్నాను. ఈచ్ సైడ్ నైన్ మినిట్స్ అనమాట. ఒక సైడ్ నైన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసుకుని మళ్ళీ ఇంకో సైడ్ కూడా నేను నైన్ మినిట్స్ పెట్టుకుంటాను. నేను ఎక్కువ పెట్టొద్దండి, ఎక్కువ డిగ్రీస్ ఎక్కువ టైం పెట్టేసుకుంటే ఏంటంటే మీకు చికెన్ డ్రై అయిపోతుంది. సో అలా కాకుండా నేను చెప్పిన టైం మీకు అంటే దగ్గర దగ్గర మీకు ఒక నిమిషం అటు ఇటు అవ్వచ్చు, ఎయిర్ ఫ్రై డిఫరెన్స్ బట్టి ఉంటుంది మీకు అది. బట్ నైన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలాగ ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకోండి. ఫ్లిప్ చేసుకుని మళ్ళీ nine nine to ten minutes పెట్టుకోండి. ఈసారి మీకు అవ్వలేదు అంటే ఇంకో నిమిషం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒకసారి అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు ఆ చికెన్ అంతా దీంట్లో ఒక బౌల్లో కానీ ఒక గిన్నెలో కానీ ఇలా వేసేసుకోండి. ఇది పార్టీకి చేస్తున్నానండి, అందుకనే నేను ఇలా ట్రేలో వేసుకుంటున్నాను నేను. ఒకసారి మీరు చికెన్ ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీనికి నెయ్యి అప్లై చేయండి. పై పైన జస్ట్ బ్రష్ తోటి నెయ్యి నెమ్మదిగా ఆ చికెన్ మీద ఇలా అంటిస్తూ ఉంటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది మీకు. అండ్ మీకు చాలా చికెన్ కూడా మీకు చాలా జ్యూసీగా వస్తుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, చికెన్ తందూరి రెడీ అయిపోయింది. మీరు దీన్ని డెఫినెట్గా ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ మీ ఫీడ్బ్యాక్స్ నా కమెంట్లో ఇవ్వండి. Thank you very much for watching అండి. Please subscribe for more.